గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను తప్పి మహిళలను మోసం చేశారని, వారి హక్కుల్ని సైతం కోల్పోయే విధంగా పరిపాలన సాగించారని, అక్క చెల్లెమ్మలకు వారి హక్కుల్ని వారి చేతిలో పెట్టి వారిని ఆర్థికంగా బలవంతులు చేసిన ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ఆశీర్వదించి ముఖ్యమంత్రిని చేసుకుని సంక్షేమ పాలన కొనసాగించుకుందామని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. మండల కేంద్రమైన సంఘంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాల్లో మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సంఘంకు విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన అనంతరం సంక్షేమ ప్రదాత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం పొదుపు మహిళలతో కలిసి భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలతో తమ జీవితాల్లో జరిగిన మార్పులను అందరితో పంచుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈ చెక్కు నమూనా కూడా.
ఈ అవకాశం రెడ్డి గారు మీరే.
Thank you అమ్మా.
రెండు వేల పద్నాలుగులో కూడా మీకు అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పారు, మీకు అందరికీ బస్సు ఫ్రీ పాస్ ఇస్తామని చెప్పారు, అన్ని రకాలుగా చెప్పారు. అప్పుడు అమలు చేయలేదు, ఇప్పుడు ఎందుకు అమలు చేస్తారు? అది కూడా అడిగారు కొన్ని మంది. అయ్యా రాష్ట్రం నష్టం అయిపోయింది కదా, ఈ విధంగా మీరు కూడా ఇస్తారంటే ఎట్ట అవుతుంది మన రాష్ట్రానికి అన్నారు. ఆ సంపాదన నాకు బాగా తెలుసు అన్నారు. ఈ రోజు సంపాదన నీకు తెలిస్తే ఆ రోజు ఎందుకు తెలియదు? ఆ రోజు ఇచ్చిన హామీలన్నీ ఎందుకు అమలు చేయలేదు? దాదాపు ఆరు వందలు హామీలు చెప్పారు కదా, ఆరు వందల హామీలు ఎందుకు అమలు చేయలేదు మీరు? మన ముఖ్యమంత్రి గారు చెప్పింది దాదాపు వందకి తొంభై తొమ్మిది శాతం అమలు చేశారు. అందుకే ఈరోజు ధైర్యంగా చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటేయండి. ఈరోజు మీరు గౌరవంగా బతుకుతుంటే జగనన్నకు ఓటేయండి. ఒక రూపాయి లంచం లేకుండా మీ హక్కు మీ చేతిలో పెట్టారంటే జగనన్నకు ఓటేయండి. మీ పిల్లలందరూ మంచి స్కూలుకు పోతున్నారంటే ఓటేయండి. మీ పిల్లలందరూ ఇంగ్లీష్ చదువుకుంటున్నారంటే ఈరోజు ఓటేయండి. ఈ మార్పు చూసిన తర్వాతే మీరు ఓటేయండి అని చెప్పి ఎంత ధైర్యంగా ఇప్పుడు దాకా ఏ రాజకీయ నాయకుడు ఎవరికి చెప్పలేదు ఇప్పుడు దాకా. మీరు.